ఫస్ట్ డ్రగ్స్ ఐడియా కదా ఇచ్చావు, తర్వాత ప్రాబ్లం వస్తే చూసుకుంటా అన్నావు, అందుకని రే పార్టీ పెట్టా. దానికి నువ్వే
అరే నీరో నీరో నీరో, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు. ఆర్డర్ అది కాదు, నేను చెప్తా
చెప్పు చెప్పు చెప్పు.
విను. ఫస్ట్ ఈ ఊరు వచ్చా, ఎస్ఐగా ఛార్జ్ తీసుకున్నా. మీ గురించి పాత్ర చెప్తేనే తెలిసింది.
అతని పేరు నీరో.
ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చి పరిచయం చేసుకున్నాను. హలో సార్, నా పేరు సాయినాథ్, కొత్తగా వచ్చిన ఎస్ఐని. సడన్ గా రైస్ మిల్లో రేప్ పార్టీ అని చెప్పారు. వెళ్ళి చూస్తే డ్రగ్స్ అమ్ముతున్నారు నీరో. షాక్ అయిపోయా. కోర్టు నీ పేరు బయటకు వచ్చింది, నా బండి నీ ఇంటికి వచ్చింది. అప్పుడు నేను నీకు వార్నింగ్ ఇచ్చా. కొత్తగా డ్రగ్స్ ఏంటి, ఇవన్నీ ఆపేసాయి. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇది ఆర్డర్. ఫస్ట్ వార్నింగ్స్ అన్ని తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో, full clarity.
Full confusion.
First warnings అన్ని తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో, ఫుల్ క్లారిటీ.
రమేషా, రేపు బిర్యానీ తినాలని నువ్వు ఈరోజు అనుకుని అది నిన్నే తినేగలవా?
అదేలా సార్?
మరి వాడేంట్రా ముందే వార్నింగ్ ఇచ్చి అది ఇక్కడేసుకుంటాడు? ఇదేం ఆర్డర్రా?
ఆర్డరే ఇది, ఇలాగే చెయ్యి అని ఎవడో వాడికి చెప్పిన ఆర్డరే ఇది. శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్. ప్రకాష్ మెహతా లేకుండా ఓ మామూలు జర్నలిస్ట్ ఇది రాస్తాడా?
రైట్.
వెనకెవడో లేకుండా ఓ మామూలు ఎస్ఐ నా మీద కోస్తాడా?
డిపార్ట్మెంట్లో మన శత్రువులు ఎవరు ఉంటారు సార్? అడ్డొచ్చిన తప్పించాం, అడ్డొస్తారేమో అనుకుని తొక్కేశాం.
ఐజీని తొక్కారా?
ఐజియా? అది ఎప్పటి మ్యాటర్ నీరో?
వాడి ఈగోని మర్చిపోయావా పట్నాయక్?
వాడే, వాడు పంపిన సైతాన్ వీడే.
వేడి వేడి ఆమ్లెట్ రెడీ.
Thanks అన్న.
ఎలా ఉందిరా?
Okay okay.
Omelette కాదురా, నా పర్ఫార్మెన్స్.
ఓ అదా, అదైతే సూపర్ అన్నా. నువ్వు ఇచ్చిన వార్నింగ్ కి విలన్ గాడికి ఫ్యూజ్లు ఎగిరిపోయా అనుకో.
నెక్స్ట్ ఏంట్రా?
నెక్స్టా? నెక్స్ట్ ఊరంతా పొగుడుతున్న హీరోని చూసి హీరోయిన్ పరిగెట్టుకుంటూ వచ్చి ముద్దు పెడుతుంది. వెంటనే ఫారెన్ సాంగ్.
అదొక్కటే మన చేతుల్లో లేదురా.
అవుతుందిలే అన్నా.
హలో లిక్కీ.
సారీ అభి, ఆ రోజు నిన్ను బాగా కొట్టేశాను. అయినా నువ్వేంట్రా అందరు నా కోసం అన్నీ వదిలేస్తుంటే నువ్వు నన్ను వదిలేసావేంట్రా? సరే, అట్లీస్ట్ ఆ షూటింగ్ బాగా జరుగుతుందా? ఏంట్రా బాగానే జరుగుతుంది కదా?
Sir shot ready sir.
Coming.
ఏయ్ హీరో గారు వస్తున్నారు, జరగండి.
అబ్బో అబ్బో అబ్బో, హీరో గారు, హీరోయిన్ బాగానే ఉందా? చంపేస్తా. Miss you.
అంతేగా. మళ్ళీ మైసమ్మ, ఇప్పుడేంట్రా జరిగింది?
ఎవడికి తెలియకూడదో వాడికి తెలిసిపోయిందన్న.
వాడు ఎవడురా?
వల్లి, ఆ రోజు ఎస్ఐ నీకేమి ఇచ్చాడే?
Joining order. Spelling mistakes ఏమైనా ఉన్నాయా సార్?
నిన్ను
ఏంటి బాత్రా గారు, ఏంటి ఊగిపోతున్నారు? టాబ్లెట్ వేసుకోలేదా?
ఏమైంది సార్? ఏమైంది సార్?
వాడు ఎస్ఐ కాదురా, జూనియర్ ఆర్టిస్టు.
నన్ను పట్టుకోవడం కాదు సార్, వీళ్ళు ఎస్పీ కంప్లైంట్ చేయండి సార్, వాడిని పట్టుకుంటారు. అయినా అది జాయినింగ్ ఆర్డర్ అని ఎలా అనుకుందో.
ఏంటి గంగు, ఏదో ఎస్పీ దగ్గరికి వెళ్తున్నాడు, పాత్ర అంత కంగారుగా వెళ్తున్నాడు.
ఆయన దగ్గరికి వెళ్తున్నాడు సార్, మీ గురించి మొత్తం తెలిసిపోయింది. వెళ్ళి ఆపండి సార్.
అయ్యో బాబోయ్.
గంగా,
యుద్ధంలో ఎవడు గెలుస్తాడనేది తెలియదు, గెలిచినోడు పక్కన మనం ఉండాలి కదా. కొంచెం వాడు వల్లి.
మామ చెప్పరా.
రే సీన్గా, విజయనగరం జిల్లా కోటియా పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ ఎవరంటే నా డీటెయిల్స్ రావాలి.
ఎస్ఐ ఏంట్రా?
చిన్నప్పుడు నీ ఎగ్జామ్ రాసిన దానికి నా రుణం తెచ్చుకో.
సరే, నీ డిజిటల్ ఫింగర్ ప్రింట్స్ పంపించు.
సీనుగా thank you రా.
ఇక్కడ ఎవడో పేపర్ లీక్ చేశాడు.
ఏమైంది పాత్రో గారు?
నా బొంద అయింది. ఇక్కడ ఎవడో లీక్ చేశాడు, అక్కడ వాడు మేనేజ్ చేసి దొబ్బాడు.
అయ్యో మీకు తెలీదా, ఇక్కడ లీక్ చేసింది మన గంగే.
ఓన్లీ
యుద్ధంలో ఎవరు గెలుస్తారో తెలీదు, వాడమన్నావు కదా గంగా.
ఓ ఎలా వాడేవంటే
భలే తొక్కావురా వాడిని.
వీడిని ఇక్కడ తొక్కాను గానీ దానివల్లే ఊహించిన శత్రువు అక్కడ ఓపెన్ అయ్యాడు.
వాడు ఎవడ్రా?
పాత్ర కోసం ఎక్కించిన డీటెయిల్స్ నా కోసం వెతుకుతున్న ఎస్ఐ భాస్కర్ కంట్లో పడింది.
ఎరా గుర్తున్నానా?
పలికేటు పోవాలి సార్.
ఈ ఒక్క మాట జాబ్ దొబ్బింది, పరువు దొబ్బింది. అందరిలో బఫుని చేసావు కదరా. ట్రంక్ అండ్ డ్రైవ్ ఆఫీసర్ని ట్రంక్ అన్ని చేసావు కదరా.
వద్దు. ఇలాంటి టైంలో వీడెంట్రీ ఏంట్రా? డిపార్ట్మెంట్ మొత్తం చెప్పేశాడా?
డిపార్ట్మెంట్ చెప్పినా బాగుండేది, ఎవరికి చెప్పకూడదో వాడికి చెప్పాడు.
వాడు ఎవడ్రా?
నీ గురించి కరెక్ట్ అడిగి చెప్పాను కదా.
ఏరా నువ్వు పోలీస్ కాదా, జూనియర్ ఆర్టిస్టా? ఎవడో స్క్రిప్ట్ రాస్తే నా గురించి తెలుసుకొని స్క్రీన్ మీద ఛాన్స్ పోతే ఆ సీన్లన్నీ రియల్ లైఫ్లో చేసుకుంటూ పోతున్నావా? అంటే డ్రగ్స్ మ్యాటర్ స్క్రిప్ట్లోదా? వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడు రా. ఐక్యూ వాడు పట్నాయక్ ఐక్యూ. అది నమ్మి నేను రియల్గా డ్రగ్స్ స్టార్ట్ చేశానా? ఏంట్రా ఇది? ఇదెంత యాక్టింగా?
బాగా చేశానా సార్? బాగా చేశానా సార్?
బాగా చేయడం ఏంట్రా? చెత్త నాయలా, నీ వల్ల నాకు దరిద్రమోట అలవాటైంది. ఎదవా, ఎందుకురా ఇదంతా?
గుల సార్, గుల.
గుల? గుల కోసం ఇంత రిస్క్ చేస్తాడా? నీరుతో పెట్టుకుంటాడా? పిచ్చిరా వీడికి పిచ్చి. నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ సీన్లన్నీ చేసుకుంటూ పోయేవాడివా?
అంతే కదా సార్.
అసలు నీ స్క్రిప్ట్లో ఎండ్ ఏమవుతురా?
ఏ స్క్రిప్ట్లోనే ఏమవుతుంది sir? Good wins the evil.
అంటే
విలన్ని హీరో చంపేయడమే.
చంపేస్తావా?
నా యాక్టింగ్తో చంపేస్తానో లేదు కానీ యాక్టింగ్ కోసం మాత్రం చంపేస్తాను సార్.
రే, ఒరిజినల్గా నాకు నీకు గొడవ లేదు కదా?
రష్యాకి యుక్రెయిన్కి గొడవ ఏంటంటే ఏం చెప్తాం సార్, ఇది అంతే.
తెలుసు కదా, నేను రష్యా, ఉక్రెయిన్ నా కొడక.
యుక్రెయిన్ కూడా నిలబడింది కదా సార్.
అయితే చంపేస్తానంటావు? చంపేసి
ప్రెస్ మీట్ పెడతా, నేను పోలీస్ కా జూనియర్ ఆర్టిస్ట్ అని చెప్పేస్తా. ఆ దెబ్బకి దేశం మొత్తం యాక్టింగ్ కోసం చంపేశాడు, ఏం యాక్టర్ రా అంటారు. ఆ చాలు సార్, నాలో యాక్టర్ సాటిస్ఫైడ్.
నేను నిన్ను చంపేస్తే?
అప్పుడు కూడా అదే అంటారు సార్, యాక్టింగ్ కోసం చనిపోయాడు, ఏం యాక్టర్ రా అని. ఎండింగ్ ఏదైనా నా బొమ్మ బ్లాక్ బస్టర్ సార్.
మరి నా గురించి ఏమనుకుంటారా?
ఇప్పుడు నన్ను ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని అదే అనుకుంటారు సార్. ఎరి పుష్పం.
హీరోని ఎలా అనుకోకూడదు. He's a visionary. నీలోని ఆర్టిస్ట్ నీ ప్రపంచం చూడకూడదు. నువ్వు పోలీసే. నన్ను ఫినిష్ చేయడానికి డిపార్ట్మెంట్ ట్రైన్ చేసి పంపిన పోలీసే. నేను చెప్పిన అబద్ధమే నిజం. ఇప్పటి నుంచి స్క్రిప్ట్ ఉండదు, కథ నేను రాస్తా, క్లైమాక్స్ ఎప్పుడో నేనే చెప్తా. నిన్నెంత పెంచుతానంటే నీరోగడికి సరైన మొగుడు నువ్వే అని అందరూ అనుకోవాలి. ఏదో అద్భుతం.